మిరప రప్ప రప్ప అంటూ ఒక వార్త ఈనాడులో వేశారు. ఇది తెలంగాణకి సంబంధించిన వార్త, ఖమ్మం జిల్లా మార్కెట్కి సంబంధించింది. 120,20,000 బస్తాల రాక, గంటలోనే కొనుగోలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ సోమవారం మిరప నిల్వలతో మిలమిలా మెరిసిపోయింది. ఎటు చూసినా ఎర్ర బంగారమే కనిపించింది. ఈ సీజన్లో అత్యధికంగా 1,20,000 బస్తాలు రావటం విశేషం. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, సూర్యాపేట, నల్గొండ, ఏపీలోని పలు జిల్లాల నుంచి కూడా రైతులు పంట తీసుకొచ్చారు. చైనా నుంచి భారీగా ఆర్డర్లు వస్తున్న నేపథ్యంలో వ్యాపారులు పరుగులు పెట్టి సరుకు కొనుగోలు చేశారు. దీంతో భారీ స్థాయిలో నిల్వలు ఉన్నప్పటికీ కొన్ని గంటల వ్యవధిలోనే కొనుగోళ్లు పూర్తయ్యాయి. ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు ఎగుమతి చేసే సుమారు 25 మంది వ్యాపారులు రైతుల నుంచి పెద్ద మొత్తంలో సేకరించారు. నంబర్ 1 రకాలు క్వింటా దాదాపు 14,000తో, తర్వాతి రకాలు క్వింటా 12,500 నుంచి 13,500తో కొన్నారు. సోమవారం మార్కెట్లో ఎండుమిరప క్వింటా గరిష్ట ధర 14,125 కాగా నమూనా ధర 13,600, కనిష్ట ధర 6,000తో కొనుగోలు చేశారు. తాలు మిరప క్వింటా గరిష్ట ధర 6,500, నమూనా ధర 6,000, కనిష్ట ధర 5,200 పలికింది. వరంగల్ జిల్లాలోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు సోమవారం సుమారు 90,000 బస్తాలు వచ్చినట్టు అధికారులు వెల్లడించారు. రాత్రి వరకు కొనుగోళ్లు సాగాయి. గతేడాది ఫిబ్రవరిలో తేజ రకం మిర్చి క్వింటా 18,000కు పైగా పలకగా ప్రస్తుతం గరిష్ట ధర 19,500, కనిష్టంగా 12,000 పలుకుతా ఉండటం విశేషం.